అన్నయ్య చాలా సంతోషపడతాడు. వాళ్ళు వచ్చాక ఆ సంతోషాన్ని నేను కూడా కల్లారా చూడాలని అనుకుంటున్నాను. వాళ్ళు రాకముందే అన్నయ్య చాలా సంతోషపడ్డాడంటే వాళ్ళు వస్తే అన్నయ్య ఫేస్లో తెలియని కాంతి వెలువడుతుందేమో. అంటే అన్నయ్యకు అంత దగ్గరైన వారు ఎవరై ఉంటారు అని విధంగా అనుకుంటూ లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో కడుపులో కదలికలు ఏర్పడటం వల్ల కడుపులో చెయ్యి వేసుకొని చూసుకుంటూ ఉంటుంది. బుజ్జి కన్నా కదిలావా నాన్న? నీ స్పర్శ నాకు ఇక్కడికి తెలుస్తుంది నాన్న. నువ్వు బయటికి వచ్చాక చక్కటి వాతావరణం నీకు అన్నీ చూపిస్తాను కానీ అని విధంగా అంటూ బాధపడిపోతూ మిత్రను మిత్ర గురించే ఆలోచిస్తూ ఉంటుంది. కన్న తండ్రి గురించి మాత్రం నువ్వు నా దగ్గర అడగకూడదు నాన్న. నేనే తండ్రిని తల్లిని రెండూ అవ్వాలి. ఎందుకంటే తండ్రి గురించి చెప్పినా మళ్ళీ మనం ఒకటైనా ఆ ఇంట్లో కలకలం ఏర్పడుతుంది. అలా జరగకుండా ఉండాలని నేను ఇలా అందరికీ నిన్ను దూరంగా పెంచాలని అనుకుంటున్నానరా. నన్ను క్షమిస్తావు కదూ ఈ అమ్మని. ఏది చేసినా ఈ అమ్మ ఆ కుటుంబ సంతోషం కోసమే చేస్తుంది. కానీ నీకు తీరని బాధే అని తెలుసు నాన్న. కానీ పరిస్థితుల ప్రభావం వల్ల మనం ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. కానీ ఆ దారికి అడ్డుగా వచ్చిందని దాన్ని తీసేసి వెళ్తే బాగుంటుంది. అలానే వెళ్తే ప్రమాదం ముంచుకొస్తుంది కదా నాన్న. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగే ఉంది నాన్న. ఏం చేయలేని దుస్థితిలో ఉండిపోయాన్రా అని విధంగా కడుపులో ఉన్న బిడ్డతో లక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు కార్ వచ్చి ఆగగానే మేడం వాళ్ళు వచ్చినట్టున్నారు అని విధంగా అంటూ పరిగెత్తుకుంటూ, మేడం మాకు చాలా సంతోషంగా ఉంది మేడం, రండి మేడం లోపలికి రండి అని అంటూ గెస్ట్ హౌస్లోకి తీసుకెళ్తూ ఉంటారు. ఇక గెస్ట్ హౌస్ అంతా కూడా చూపిస్తూ ఉంటారు. అదే సమయానికి లక్ష్మి ఉన్న చోటు దగ్గరికి తీసుకెళ్తూ ఉంటే, మేడం మేడం ఒకసారి ఇటువైపు రండి మేడం అని అనగానే అరవింద వెంటనే వెనుతిరిగి చూస్తుంది. ఏమైంది, ఏం జరిగింది? మేడం ఈ ఫ్యాన్ ఒక్కటి మాత్రమే రిపేర్లో ఉంది మేడం, అది ఒక్కటి రిపేర్ చేస్తే సరిపోతుంది మేడం. సరే మన పని వాళ్ళు ఎవరికో ఒకరికి చెప్తే దాన్ని రిపేర్ చేస్తారు కదా మేడం. వాళ్ళు రిపేర్ చేసే వాళ్ళు లేరు మేడం, వాళ్ళ కొడుకు పెళ్ళికని ఎక్కడి నుండి వెళ్ళారు మేడం. అవునా, సరే నేను వేరే వాళ్ళని మాట్లాడతాను, మిత్రకు చెప్తాను అనే విధంగా అంటూ ఉంటే, సరే మేడం మీరు ఇక్కడ కూర్చోండి, నేను టీ తీసుకుని వస్తాను అని అనగానే, wow aunty nice place aunty, చుట్టూ భలే వాతావరణానికి తీసుకుని వచ్చారంటీ. మిత్ర వెదర్ మాత్రం సూపర్ కదా, వెదర్ బాగుంటుంది మనీషా, ఎందుకంటే చుట్టూ వాతావరణం, చుట్టూ పచ్చని ఆకుల మధ్య, చెట్ల మధ్య ఇక్కడ మన గెస్ట్ హౌస్ ఉంది. ప్రత్యేకంగా ఇక్కడ ఈ గెస్ట్ హౌస్ని అమ్మ నిర్మించింది. ఎప్పుడైనా అలసిపోయి ఉన్నప్పుడు అలా ఈ గెస్ట్ హౌస్కి వచ్చి రెస్ట్ తీసుకునే వాళ్ళం. అమ్మ ఎప్పుడు కాంట్రాక్ట్ పని మీద వెళ్ళిన ప్రతిసారి ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉండేది అని మిత్ర మనీషాతో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అమ్మ లక్ష్మి త్వరగా టీ పెట్టమ్మా, వచ్చేసారమ్మా మేడం వాళ్ళు. అవునా అన్నయ్య, ఓకే అన్నయ్య నేను పెట్టిస్తాను అని అంటూ వెంటనే లక్ష్మి స్వయంగా తన చేతులతో కాఫీ పెట్టి వెంటనే ఇస్తుంది. ఇదిగో అన్నయ్య అని ఇవ్వగానే వెంటనే ఆ కాఫీని తీసుకుని, సరే అమ్మా నేను ఇస్తానులే, నువ్వు నెమ్మదిగా కూర్చో అమ్మా, ఇవన్నీ ఎందుకమ్మా, అసలే నిండు గర్భిణివి, రేపో మాపో డెలివరీకున్నావు, అలాంటిది ఇవన్నీ నువ్వు పనులు చేయటం ఎందుకు అన్నయ్య, ఈ టైంలో పని చేస్తే పుట్టబోయే కొడుకు కూడా అంతే తెలివిగా పనితనం ఒట్టిపడేలా వస్తాడని మా తాతయ్య గారు చెప్తూ ఉండేవారన్నయ్య అని అనగానే అలానే చూస్తూ ఉంటాడు. సరే అమ్మా అని విధంగా అంటూ వెంటనే వెళ్ళి ఇదిగోండి మేడం సార్ తీసుకోండి అని విధంగా అంటూ ఇవ్వగానే ఆ కాఫీని టేస్ట్ చూసిన అరవింద షాక్ అయిపోతుంది. మిత్ర కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. మామ్ అని విధంగా అనగానే, అవును టీ నువ్వే పెట్టావా? లేదు మేడం, నేను కాదు మేడం, మా చెల్లి పెట్టింది. అవునా, ఇది మాకు బాగా కావలసిన వాళ్ళు పెట్టినట్టుగా అనిపించింది, అందుకే అడిగాను. ఇంత మంచి టీ చేసిన మీ చెల్లెల్ని ఓసారి కలవాలని ఉంది అని ఈ విధంగా అనగానే, అయ్యో అందులో అభ్యంతరం నేనెందుకు చెప్తాను మేడం, మా చెల్లిని మీకు కూడా పరిచయం చేస్తాను, మా చెల్లి కూడా మీతో మాట్లాడాలని అనుకుంది మేడం, రండి మేడం మీకు చూపిస్తాను. సరే ఆంటీ మీరు వెళ్ళండి, ఈ వెదర్ని మేము ఎంజాయ్ చేస్తాం అని మనీష చెప్పగానే వెంటనే అరవింద వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మిత్ర, నాకు మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉంది మిత్ర, అబ్బబ్బబ్బా నిజంగా చాలా సంతోషంగా ఉన్నాననుకో. మరి నీకు మిత్ర? ఒక రకంగా కాస్త నా మైండ్కి రిలాక్స్గా ఉంది మనీషా అని మిత్ర కూడా అంటూ అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అలా వెళ్తూ తీసుకెళ్తూ ఉంటాడు. సుధా, సుధా, ఆ చెప్పండి, నా చెల్లి ఎక్కడ ఉంది? లోపటే ఉంది, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది కదా, అదిగో అక్కడే కూర్చుంది, వెళ్ళండి అని విధంగా అనగానే వెంటనే రండి మేడం అని అంటూ రూమ్లోకి తీసుకెళ్ళబోతూ ఉంటే అంతలో లక్ష్మి, అయ్యో అన్నం పెట్టాను కదా మర్చిపోయాను అని విధంగా అంటూ కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక హాల్లోకి వెళ్ళి చూసేసరికి ఎక్కడ కూడా లక్ష్మి కనిపించదు.
చెల్లి ఎక్కడ ఉన్నావమ్మా అని విధంగా అనగానే అంతలో వెనుతిరిగి చూడగానే అరవిందను చూసిన లక్ష్మి షాక్ అయిపోతుంది. అత్తయ్య, అత్తయ్య గారు అంటే ఈ ఎస్టేట్ ఓనర్స్ అత్తయ్య. అయ్యో ఇక్కడ నేనుంటే ఏం తెలీదేమో అని అనుకున్నాను, కానీ ఈ ఎస్టేట్కి కూడా వస్తారని అనుకోలేదు. ఇప్పుడు ఎలా, ఏం చేయాలి అని విధంగా అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. చెల్లి ఎటు వెళ్ళిపోయినట్టు అని అంటూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏమైందండి? ఏం లేదు సుధా, ఇక్కడే ఉందని అన్నావు కదా. అవునండి, ఇప్పటి వరకు ఇక్కడే ఉండి ఎటెళ్ళినట్టు అని విధంగా అంటూ అందరి కోసం వెతుకుతూ ఉంటే వెంటనే లక్ష్మి కావాలని తలుపుకు పక్కకు వచ్చి దాక్కుంటుంది. కంగారు పడిపోతూ ఉంటుంది. లేదు, నన్ను చూడకూడదు, ఇక నన్ను చూస్తే ఖచ్చితంగా అత్తయ్య గారు మళ్ళీ నన్ను ఇంటికి తీసుకెళ్తారు. అప్పుడు మనీష అత్తయ్య గారిని జైల్లో పెడుతుంది. అలా జరగడానికి వీల్లేదు. జైల్లో ఉన్నారని మామయ్య గారికి జరగరాని అనర్థం జరిగితే ఇంట్లో మొత్తం అల్లకల్లోలం జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే నేను అత్తయ్య గారి కంట పడకూడదు అనే విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది లక్ష్మి. ఇక మరోవైపు మిత్ర, పద మిత్ర, ఆ చోటికి వెళ్ళి చూద్దాం. చూడు, అదిదో వింత చెట్టులా అనిపిస్తుంది. ఆ చెట్టు ఏంటి మిత్ర? అక్కడికి వెళ్ళి చూద్దాం పద మనీషా అని అంటూ ఆ చెట్టు వైపు వెళ్తూ ఉంటే అదే సమయానికి లక్ష్మి వెనుక దారి నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఒకవైపు మిత్ర మనీష నడుచుకుంటూ వస్తూ ఉంటారు. మరోవైపు లక్ష్మి అటుగా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరి లక్ష్మిని మిత్ర మనీష చూసేస్తారా? అసలు ఏం జరుగుతుంది? అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా ఒక్కసారిగా లక్ష్మికి నొప్పులు మొదలవుతాయి. మరి ఏం జరుగుతుంది చూసేస్తారా? అసలు ఏంటి అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటాను, లేట్ చేయకుండా చూసేయండి. Okay friends, keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.